నమస్కారం, welcome to SR Telugu educational channel. Telangana గురుకులాల బోర్డు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సొసైటీలు కూడా కేటాయించారు. కొన్ని జిల్లాలలో ఎలక్షన్ కోడ్ వల్ల, అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల వారికి అపాయింట్మెంట్లు ఇవ్వలేదు. అలాగే పీడబ్ల్యూడి రిజల్ట్స్ కూడా ఇంకా విడుదల చేయలేదు. కానీ ప్రస్తుతం మనము ఈరోజు వచ్చినటువంటి వార్త చూసినట్లయితే ఇక్కడ మైనారిటీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వారు జూన్ 1వ తారీఖున అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వారి యొక్క ఆఫీస్కు రావాలని చెప్పి ఒక సర్క్యులర్ అయితే వాళ్ళు పంపడం అయితే జరిగింది. వారు 12వ తారీఖు ఇది ఎవరికి పంపారు అని మనం గమనించినట్లయితే పీడి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కు సంబంధించింది మాత్రమే. ఇందులో టీజీటీలు ఇవి ఏవి కూడా మనకు ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. 12వ తారీఖు ఉదయం 11 నుంచి 4 గంటల మధ్య వారు ఆ సొసైటీకి, సంబంధిత సొసైటీకి హాజరు కావాలని ఇది ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఇచ్చింది మైనారిటీ రెసిడెన్షియల్, కేవలం మైనారిటీ రెసిడెన్షియల్ సొసైటీ మాత్రమే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీడీలు. అలాగే మరొకటి ఇక్కడ చూడండి, మైనారిటీ రెసిడెన్షియల్ లైబ్రరియన్స్ కూడా 10వ తారీఖు. ఈ 10వ తారీఖు లైబ్రరియన్స్ బాయ్స్కి సంబంధించి సొసైటీకి రమ్మని సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. వారు సొసైటీకి తీసుకురావాల్సినటువంటి certificates SSC memo, intermediate memo, degree certificate, post graduation certificate, BEd certificate, PD కాబట్టి ఇక్కడ బీపీఈడి సర్టిఫికేట్ వారు, caste certificate, ex service men ఏదైనా ఉంటే, అలాగే 2 colour recent passport size photographs, Aadhaar card, PAN card, bank account number and IFSC code number కూడా తీసుకురమ్మంటున్నారు. అలాగే 2 జిరాక్స్ సెట్స్, ఆ పైన ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా 2 జిరాక్స్ సెట్లు తీసుకొని గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ అయితే చేయించాలి. అలాగే bond worth ₹1 lakh, ఒక 1 lakh rupees bond కూడా సెక్యూరిటీ డిపాజిట్గా వారికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక బాండ్ పైన ఒక 1 lakh, ఒకవేళ అందులో నుంచి మానేస్తే మధ్యలో 1 lakh rupees మేము పే చేస్తాము అని చెప్పి ఒక బాండ్ అనేది కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇక అటెస్టేషన్ ఫామ్స్ కూడా 2 అటెస్టేషన్ ఫామ్స్ గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్ట్ చేయించినటువంటివి వారికి సబ్మిట్ చేయాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో ఎలాగైతే అటెస్టేషన్ ఫామ్స్ ఉన్నాయో అలాంటి ఫామ్సే మళ్ళీ 2 కాపీలు తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఇమ్మూవబుల్ ప్రాపర్టీ స్టేట్మెంట్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము ఈ బాండ్ ఎలా తీసుకొని వెళ్ళాలి, అలాగే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ స్టేట్మెంట్ ఎలా తీసుకెళ్ళాలి, ఈ విషయాలన్నీ కూడా మనము మరొక వీడియోలో చర్చించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక మరి టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ వారికి ఎప్పుడు ఇస్తారు అన్న విషయం మనం చర్చించడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ ఇచ్చింది కేవలం పీడీ మరియు లైబ్రరియన్ మాత్రమే. వీరు ఇంతకు ముందు వారి అపాయింట్మెంట్ అయితే అవ్వలేదు కాబట్టి వారికి ప్రమోషన్స్ అలాగే ట్రాన్స్ఫర్స్ అనే ఒక గోల అయితే లేదు. కాబట్టి ముందుగా ఆ పీడీలు, లైబ్రరియన్లకు సొసైటీలు అంటే స్కూల్ అయితే అలాట్మెంట్ చేస్తున్నారు, అంటే జాయినింగ్ ఆర్డర్స్ వారికి ఇస్తారు. కానీ ఈ ప్రమోషన్స్కి సంబంధించి టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ వీరందరికీ కూడా ప్రమోషన్స్ మరియు ట్రాన్స్ఫర్స్ అనే సమస్య అయితే ఉంది. కాబట్టి ముందుగా తప్పకుండా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ఈ సమస్య తీరాలి, ఆ కోర్టు కేసు క్లియర్ అవ్వాలి. అవి అయిపోయిన తర్వాత అవి కూడా ఒక వారం రోజుల్లో తప్పకుండా పూర్తయిపోతాయి. అది పూర్తయిన తర్వాత మాత్రమే ఒకవేళ రీలిక్వెష్మెంట్ ఇస్తే ఆ రీలిక్వెష్మెంట్ కూడా తీసుకుంటూ వీరికి జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ముందుగా పీడీ, లైబ్రరియన్ పూర్తి చేస్తున్నారు, ఎందుకంటే వారికి ఆ సమస్య లేదు, వారికి ప్రమోషన్ సమస్య లేదు, వాళ్ళు ఎలాంటి సంబంధమైనటువంటి కేసు కూడా లేదు. కాబట్టి ముందుగా వాళ్ళకి ఇస్తున్నారు. తర్వాత ఈ ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అనేటివి ఈ ఒక 10 రోజుల్లో ముగిస్తే ఆ తర్వాత టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ వాళ్ళను ఒక వరుస క్రమంలో సొసైటీ వారు వరుసగా, ఇప్పుడు మైనారిటీ మాత్రమే పిలవడం జరిగింది, ఆ తర్వాత వేరే సొసైటీ కూడా పిలుస్తుంది. పిలిచి ఈ ప్రక్రియ అనేది తప్పకుండా పూర్తి చేస్తుంది. ముందుగా అయితే ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అయిపోయాకే కొత్త వాళ్ళని పిలిచే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మరొక వారం నుండి 10 రోజుల సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. కానీ ప్రక్రియ మాత్రం మొదలైందనే చెప్పొచ్చు. ఈ ప్రక్రియ ఈ విధంగానే కొనసాగి ఈ జూన్ చివరికల్లా కొత్త వారికి కూడా జాయినింగ్ ఆర్డర్స్ ఇస్తారనే మనం ఆశిద్దాం.